పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం ఫిబ్రవరి నెల 16వ తేదీ నుంచి 29వ తేదీ వరకు కుంభరాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. కుంభరాశి వారికి జరుగుతున్నటువంటి గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే 60% అనుకూలంగాను 40% ప్రతికూలంగాను కనిపిస్తుంది. కారణం ఏమిటంటే అనుకూలమైనటువంటి ఫలితాలను కనుక చూసినట్లయితే కుంభరాశి వారికి చేసేటటువంటి పనులలో స్వల్పమైనటువంటి ఆటంకాలు ఉన్నప్పటికీ మనోబలంతో ఆత్మవిశ్వాసంతో చేసేటటువంటి పనుల వలన చక్కటి అనుకూలత, కార్యసిద్ధి అనేటటువంటిది కలుగుతుంది. కానీ కుంభరాశికి 12వ స్థానంలో కుజ శుక్రగ్రహాల యొక్క సంచారం జరుగుతున్నది. 12వ స్థానంలో ఉన్నటువంటి కుజుడు కానీ 12వ స్థానంలో సంచరించేటటువంటి శుక్రుడు కానీ యోగాన్ని ఇవ్వరు. మీ కుంభరాశి వారికి చతుర్థ భాగ్యాధిపతి శుక్రుడు, 4, 9 స్థానాలకు అధిపతి 12వ స్థానంలో సంచరించేటప్పుడు కుంభరాశి వారికి ఊహించనటువంటి విధంగా స్త్రీమూలకమైనటువంటి సమస్యలు కానీ, స్త్రీమూలకమైనటువంటి కష్ట నష్టాలు కానీ, ఆర్థిక నష్టాలు కానీ సంభవించేటటువంటి అవకాశాలు ఉంటాయి. అలానే దేనికోసమైతే కుంభరాశి వారు విపరీతంగా ఎదురు చూస్తూ ఉన్నారు, ఏ పర్పస్ సాల్వ్ చేసుకోవటం కోసం ప్రయత్నిస్తున్నారో అది ఇంకా ఇంకా ఆలస్యం అయిపోతూ ఉంటుంది. అలానే కుంభరాశికి దశమ స్థానాధిపతి ఎవరు అంటే కుజుడు. దశమ స్థానాధిపతి అయినటువంటి కుజుడు రాశికి 12వ స్థానంలో వ్యయస్థానంలో సంచరించేటప్పుడు చేసేటటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో నిలకడ కోల్పోతారు. ఆవేశం కలిగించేటటువంటి సందర్భాలు, సన్నివేశాలు, సంఘటనలు జరుగుతూ ఉంటాయి. ఎవరైతే ఆవేశాన్ని అదుపులో ఉంచుకొని సంయమనంతో ఓర్పుతోటి వ్యవహరిస్తూ ఉంటారో వారు చాలా సత్ఫలితాన్ని పొందుతారు. అలానే భూ సంబంధమైనటువంటి వ్యవహారాలు ఈ మాసంలో కుంభరాశి వారికి అనుకూలించవు. చేసేటటువంటి గృహ నిర్మాణ పనులు ఏవైతే ఉంటాయో మధ్యలో ఆగిపోవటం కానీ, లేదా గృహప్రవేశాల కోసం చేసుకునేటటువంటి ప్రయత్నాలలో ఆటంకాలు కలగటం కానీ, ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు తలెత్తడం కానీ జరుగుతూ ఉంటుంది. ఇది మాత్రమే కాకుండా కుంభరాశిలోని మీ రాశికి జన్మరాశిలోని రవి శని గ్రహాల యొక్క సంచారం జరుగుతున్నది. ఇది కొద్దిగా తీవ్రమైనటువంటి ప్రభావాన్ని చూపిస్తుంది. కారణం ఏమిటంటే మీ రాశికి సప్తమ స్థానాధిపతి రవి. రవి అంటేనే పితృకారకుడు. మీ జన్మ రాశ్యాధిపతి ఎవరు అంటే శని, కర్మకారకుడు. ఎప్పుడైతే పితృకారకుడు కర్మకారకుడు అయినటువంటి రెండు గ్రహాలు కనుక కలిస్తే దానిని అక్కడ పితృదోషం అనేటటువంటిది ఏర్పడుతుంది. ఈ దోషం యొక్క ప్రభావం కారణం చేత ఆరోగ్య సమస్యలు కానీ, ఆర్థిక సమస్యలు కానీ, ఉద్యోగ సమస్యలు కానీ తలెత్తుతూ ఉంటాయి. అదనపు బాధ్యతలను స్వీకరించిన తర్వాత ఆ బాధ్యతలను నిర్వర్తించడంలో ఏర్పడినటువంటి సమస్యలను తట్టుకోలేక కొద్దిగా ఆందోళన చెందేటటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉంటాయి.
అలానే కుటుంబ వాతావరణం కూడా ఆహ్లాదకరంగా ఉంచుకునేటట్టు ప్రయత్నించాలి. కానీ ఎప్పుడూ కూడా ఆర్గ్యుమెంట్స్ జోలికి వెళ్ళకూడదు. ఏదైనా ఒకటి రెండు చిన్న చిన్న పొరపాట్లు కనుక జరిగితే ఈగో ఫీలింగ్స్ని పక్కన పెట్టేసి మనస్ఫూర్తిగా మీ లైఫ్ పార్ట్నర్తో కనుక మాట్లాడినట్లయితే సమస్యలు అనేటటువంటి అంతటితో అంతరించిపోతూ ఉంటాయి. ఆర్థికంగా బలోపేతం కావటం కోసం చేసే ప్రయత్నాలు కానీ, లేదా ప్రమోషన్స్ వచ్చిన తర్వాత ప్రమోషన్స్ కోసం చేసేటటువంటి ప్రయత్నాలలో కానీ ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారు చేసేటటువంటి ఉద్యోగ ప్రయత్నాలలో ఈ మాసంలో ఫలితం అనేటటువంటిది చాలా దూరంలో ఉంటుంది. అవకాశాలు అనేటటువంటివి దగ్గర దాకా వచ్చినప్పటికీ వాటిని వినియోగించుకోవటంలో మీరు చేసేటటువంటి స్వల్పమైనటువంటి ఆలస్యం అది మంచి ఫలితాన్ని అందుకోలేకపోయేటటువంటి విధంగా చేస్తుంది. ఇంకా ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వారికి ఎటువంటి ఫలితాలు ఉన్నాయంటే, ప్రమోషన్స్ కోసం ప్రయత్నించేటటువంటి వారికి కానీ, లేదా ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి ట్రాన్స్ఫర్స్ కోసం ప్రయత్నించేటటువంటి వారికి కానీ అధికారుల యొక్క అండదండలు అనేటటువంటివి పూర్తిగా లభించవు. ముఖ్యంగా ప్రభుత్వ రంగం సంస్థలలో పనిచేస్తున్నటువంటి వారికి పై అధికారుల యొక్క ఒత్తిడి యొక్క తీవ్రత పెరుగుతున్నటువంటి కారణం చేత ఉద్యోగపరమైనటువంటి విషయాలలో కొద్దిగా సమస్యలు కలుగుతూ ఉంటాయి. కానీ సంతానపరమైనటువంటి విషయాలు బ్రహ్మాండంగా ఆనందాన్ని పొందుతూ ఉంటారు. మీ పిల్లలకు సంబంధించినటువంటి విషయాల్లో, వారి విద్యా సంబంధమైన విషయాలలో కానీ, వారి ఉద్యోగ సంబంధమైనటువంటి విషయాలలో కానీ శుభవార్తలు వింటారు. అలానే సంతానపరంగా ఎవరైతే తీవ్రమైనటువంటి ఒడిదుడుకులు ఫేస్ చేస్తూ ఉన్నారో, అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నారో అవన్నీ కూడా తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు పొందుతూ ఉంటారు. ఈ మాసంలో చేసేటటువంటి వివాహ ప్రయత్నాలలో కూడా అనుకూలత అనేటటువంటి చాలా వరకు తక్కువగా ఉందని చెప్పవచ్చు. అంటే అన్నీ కూడా గడప దాకా వచ్చినట్టే వచ్చి లోపలికి రాకుండా పోతూ ఉంటాయి. చేతికి అందింది నోటికి అందట్లేదేమిటా అనేటటువంటి భావన కూడా కుంభరాశి వారిలో కలిగే అవకాశం ఉంటుంది. 16వ తేదీ నుంచి 29వ తేదీ వరకు కొన్ని రోజులు కనుక మనం పరిశీలించినట్లయితే 16వ తేదీ ఉదయం నుంచి 18వ తేదీ రాత్రి 9:54 వరకు ఉండేటువంటి సమయమంతా కూడా బ్రహ్మాండమైనటువంటి యోగాన్ని, ఆనందాన్ని, అద్భుతమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. విశేషమైనటువంటి యోగదాయకం. గృహ అంటే ఇంటికి సంబంధించినటువంటి విషయాలలో కానీ, సంతానానికి సంబంధించినటువంటి విషయాలలో కానీ, లేదా ఉద్యోగ ప్రయత్నాలకు సంబంధించినటువంటి విషయాలలో కానీ ఈ రోజుల్లో కనుక మీరు పని మొదలుపెట్టినట్టయితే సత్ఫలితాన్ని పొందుతారు. అలానే ఇన్వెస్ట్మెంట్ చేసేటటువంటి వారికి ఇది అనుకూలమైన సమయం అని చెప్పాలి. 18వ తేదీ రాత్రి 9:54 నుంచి 21వ తేదీ రాత్రి 7:44 వరకు ఉండేటటువంటి సమయంలో విదేశీ యోగం కోసం ప్రయత్నించేటటువంటి వారికి బ్రహ్మాండమైన అనుకూలత పెరుగుతుంది. అలానే ఉన్నత విద్య కోసం ప్రయత్నించేటటువంటి వారికి విద్యా సంబంధమైన విషయాలు అనుకూలంగా మారుతూ ఉంటాయి.
చాలా కాలం నుంచి వీసా కోసం ప్రయత్నిస్తున్నటువంటి వారికి ఆ ప్రయత్నం సఫలమయ్యే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. 21వ తేదీ రాత్రి 7:44 నుంచి 23వ తేదీ రాత్రి 7:25 వరకు ఉండేటటువంటి సమయంలో స్వల్పమైనటువంటి సమస్యలు కలుగుతూ ఉంటాయి. అయిన వాళ్లే పరాయి వాళ్ళుగా మారిపోతూ ఉంటారు. ఇంకా ఆరోగ్యపరంగా ఇబ్బందికరమైన పరిస్థితులు కనిపిస్తూ ఉంటాయి. అంతర్గత శత్రువులు పెరిగిపోతూ ఉంటారు. మీరు ఎవరికైతే మీ కొలీగ్స్తో మీకు ముఖ్యమైనటువంటి విషయాన్ని వారితో షేర్ చేసుకుంటూ ఉంటారో అది అందరికీ లీక్ అయిపోవటం వలన మీరు జవాబుదారిగా మారుతూ ఉంటారు. తర్వాత 23వ తేదీ రాత్రి 7:25 నుంచి 26వ తేదీ ఉదయం 8:11 వరకు ఉన్నటువంటి సమయం అంతా కూడా స్వల్పమైనటువంటి అనుకూలత కలుగుతుంది. పెట్టుబడులకి ఇది అనుకూలమైన సమయం కాదు. కుటుంబ వాతావరణంలో ఆహ్లాదకరంగా మార్చుకోవటానికి ఆల్రెడీ ఎవరైతే కుంభరాశిలో జన్మించినటువంటి వారు భార్యాభర్తల మధ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నారో లేదా దూర దూరంగా ఉంటున్నారో అటువంటి వారు కలవటం కోసం చేసేటటువంటి ప్రయత్నాలు చక్కగా ఫలిస్తాయని చెప్పవచ్చు. 26వ తేదీ ఉదయం 8:11 నుంచి 28వ తేదీ రాత్రి 8:59 వరకు ఉన్న సమయం అంతా కూడా అత్యంత కఠినమైనటువంటి సమయం అని చెప్పాలి. విపరీతమైనటువంటి ఒత్తిడితోటి ఆర్థికంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, వ్యాపారపరంగా కానీ ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయి. ఈ రోజుల్లో ఇన్వెస్ట్మెంట్స్ చేసేటటువంటి వారికి ఏమాత్రం అనుకూలత ఉండదు. లాభాల కంటే నష్టాలు ఎక్కువగా వచ్చి ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కనుక కొద్దిగా జాగ్రత్తలు పాటించాలి. 28వ తేదీ రాత్రి నుంచి 29వ తేదీ రాత్రి వరకు ఉన్న సమయం అంతా కూడా దాదాపుగా అనుకూలమైనటువంటి సమయాన్ని, అనుకూలమైనటువంటి ఫలితాలు పొందుతారు. ఓవరాల్గా కనుక పరిశీలించినట్లయితే కుంభరాశిలో జన్మించినటువంటి వారికి ఒక 40% వరకు ప్రతికూలమైన ఫలితాలు ఉన్నాయి. ఒక 60% వరకు అనుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. మరి ఇప్పుడు చెప్పినటువంటి ఫలితాలు అందరికీ వర్తిస్తాయి. ఇంకా ఎవరైతే తీవ్రమైనటువంటి వ్యతిరేకమైనటువంటి ఫలితాలతో కనుక బాధపడుతున్నట్లయితే అటువంటి వారికి మీ వ్యక్తిగత జాతకంలో జరుగుతున్నటువంటి మహర్దశలు, అంతర్దశలు కూడా ప్రతికూలంగా ఉండి ఉంటాయి. అటువంటి సందర్భంలో వ్యక్తిగత జాతక విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకుని దోష నివారణ చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందవచ్చు. ఇవి కుంభరాశికి సంబంధించిన ఫలితాలు. శుభం.